కొనడు. ఆహా, ఏం చెప్పాడే మహానుభావుడు. తను వేంచేయు పదంబు పేర్కొనడు అనాథ స్త్రీ జనాల.
నానా నానా నానా, బాత్రూంలో పాముంది నానా.
ఉంటే ఉండిరా బుజ్జిముండ. అనాథ స్త్రీ జనాల.
అయ్యో నానా, అది బుజ్జిమండ కాదు, పాము.
ఏమిటి బాత్రూంలో పామా?
హా,
రే, రాంగ్ అడ్రస్కి వచ్చి ఉంటుందిరా, పక్కింటికి వెళ్ళమని చెప్పు.
అది కాదు నానా, నా మాట నమ్ము నానా, వెళ్ళి కొంచెం చెప్పవా
అనాథ స్త్రీ జన. అబ్బా ఏమిటో చెప్పాలి పాము గారు, మా అబ్బాయిని మాత్రం కలవద్దు, నన్ను రికమెండ్ చేయమంటావు ఏమిటి? ఒరే నేను చదువుకునేటప్పుడు మాత్రం నన్ను డిస్టర్బ్ చేయకు నువ్వు.
ప్లీజ్.
అనాథ స్త్రీ జనాలాపములు వినెనో మృత్యులు మృచ్చలించిరో.
నానా, గజేంద్ర మోక్షం తలా చదువుకుంది కానీ వెళ్ళి కొంచెం పంపించేవా?
ఇదండి వరుస. చదువుతున్న బిఎస్సి జువాలజీ, వెళుతుంది ఉద్యోగానికి. పావును బయటికి పంపిస్తున్నాడు దౌర్భాగ్య వెధవ.
Thank.
లే పద.
వెళ్ళు. నేను తీయనుగా, బాత్రూంలో పాము లేదు పాడు లేదు. నే ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చేదాకా నువ్వు బాత్రూంలోనే పడుండు. బాబాయ్, టాటా. సార్, ఇంటర్వ్యూలు స్టార్ట్ అయ్యా సార్?
పుట్టక ముందే ప్రారంభమయ్యారా కొడుక?
నువ్వు బాత్రూమ్ తలుపు నువ్వు ఎలా వచ్చావు?
కొడుకువి నీకే ఎన్ని దిక్కుమాల ఆలోచనలుంటే నిన్ను కన్నా అబ్బని నాకెన్ని ఆలోచనలు ఉండాలిరా.
అయ్యో
ఒరే నేను ఎలాగొచ్చానో అలాగుంచి లోపలికి వెళ్ళి ఏం చేయాలో ఆలోచించు, ఫైల్ చూసుకో. ఇంటర్వ్యూ చాలా ఘాటుగా ఉండేట్టుంది.
నాన్న, ఇంటర్వ్యూకి పిలుస్తున్నారు.
Wish a failure. వెళ్ళు.
What wish you the same. Good morning sir.
Good morning. నీ పేరు?
Sudhakar,
ఎంతవరకు చదువుకున్నావు?
B S C first క్లాస్లో పాస్ అయ్యాను సార్. ఇగోండి సార్.
గుడ్. మీ తండ్రి గారి పేరేంటి?
వెంకట్రావు అండి.
ప్రస్తుతం వారు ఏం చేస్తున్నారు?
ఇదే ఇంటర్వ్యూలో తన ఛాన్స్ కోసం బయట వెయిట్ చేస్తున్నారండి.
నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
నమస్కారం.
మీరు
నా పేరు పి వెంకట్రావు అండి. అడ్రస్ నెంబర్ సిక్స్ రాజమాణిక్యం వీధి, లబ్బీపేట, శ్రీకాకుళం రెండు. వయసు నలభై తొమ్మిది సంవత్సరాలు. చదువు నైన్టీన్ ఫార్టీ నైన్ ఎస్ఎల్సి. నేను పురుషుణ్ణి, అందుకు సాక్ష్యాలు ఉన్నాయి. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, అది నా తప్పు కాదు.
ఇదేంటయ్యా, నిన్ను నోరెప్పకుండా నేను దండకం చదివేస్తున్నా?
సార్ మీరు నోరిప్పితే ఏ ప్రశ్నలు అడుగుతారో నాకు బాగా తెలుసు సార్. మీరు అడగబోయే ప్రశ్నలు కూడా సమాధానాలు వినేసేయండి. ఎలిజబెత్ రాణి వయసు ఎంతో నాకు తెలీదు. కోడిపెట్ట రోజుకు ఒక గుడ్డే పెడుతుంది. కాకి నల్లగా ఎందుకుంటుందో తెలియదు. మీ ఆఫీసు మెట్లు మాత్రం ఇరవై ఐదు ఉన్నాయి. ఎవరు శిఖరం ఎవరు ఎప్పుడు ఎందుకు ఎక్కారో నేను చెప్పలేను. ఇంతకంటే పిచ్చి ప్రశ్నలు ఇంకేమైనా ఉంటే నా అదృష్టం బాగుంటే అడగండి, సమాధానం చెప్తాను.
భలే తమాషాగా మాట్లాడుతున్నావయ్యా.
సార్ తమాషాగా ప్రశ్నలు అడగడం మీకు సరదా. మీరు అడిగే ప్రశ్నల్లో ఏ ఒక్కదానికైనా సమాధానం చెప్పగలిగితే మాకు ఉద్యోగం రాదా అని మాలాంటి వాళ్ళు ఆరాటం. ఇంత జరిగిన తర్వాత మీరు ఉద్యోగం ఇస్తారని నమ్మకం నాకు పోయింది. వెళ్ళొస్తాను సార్, కుర్చీ మాత్రం బయట పెట్టేస్తాను
వెళ్ళండి, మళ్ళీ రేపు రండి. మీకు ఉద్యోగం ఇస్తున్నాను.
సార్.
మీకు ఈ ఉద్యోగం ఇస్తున్నది మీ అవసరాన్ని చూసి కాదు, మీ అనుభవాన్ని చూసి. వయసుతో సంబంధం లేని గవర్నమెంట్ జాబ్ ఇది ఒక్కటే. Best of luck.
Thank you sir, thank you very much. Thank you sir, thank you sir, thank you sir.
All right, all right.
వస్తాను సార్, వస్తాను సార్.